హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, subcribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. భాస్కర్ రావుకి 70 ఏళ్ళు, శైలజమ్మకి 60 ఏళ్ళు. 80 ఏళ్ల క్రితమే ప్రేమించుకున్నారు. ఇద్దరి కులాలు వేరైనా పెద్దలను ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నారు. వివాహం తర్వాత కూడా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఇంకెన్ని కష్టాలు పలకరించినా వారి ప్రేమ మాత్రం ఎక్కడా తగ్గిపోలేదు. ఎన్ని ఒడుదొడుకులొచ్చినా ఒకరిని విరిచి మరొకరు ఉండకుండా ఎంతో అన్యోన్యంగా మెలిగారు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు జంటగానే వెళ్ళేవారు. అయితే భాస్కర్ రావు, శైలజమ్మ దంపతులకు ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. ముగ్గురికి ఘనంగా వివాహాలు చేశారు. మనవళ్ళు, మనవరాళ్ళు కూడా ఉన్నారు. కేటీపీఎల్లో పనిచేసిన భాస్కర్ రావు ఉద్యోగ విరమణ అనంతరం పట్టణంలోని నవభారత్లో ఇల్లు కట్టుకొని తన భార్యతో ఎంతో ప్రశాంతంగా జీవితం గడుపుతూ వచ్చాడు. ఇద్దరికి అన్యోన్యతపై విధికి కన్ను కుట్టిందో ఏమో, వాళ్లను మృత్యువు కబలించింది. శుక్రవారం సాయంత్రం భాస్కర్రావుకు పక్షవాత లక్షణాలు కనిపించటంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. చికిత్స తర్వాత అదే రోజు రాత్రి ఇంటికి తీసుకువచ్చారు. అయితే అర్ధరాత్రి 1:30 సమయంలో భాస్కర్రావుకు ఒక్కసారి గుండెపోటు రావటంతో హఠావుడిగా ఆసుపత్రికి తీసుకువెళ్లేలోపు తుది శ్వాస విడిచాడు. అయితే భాస్కర్రావు తుది శ్వాస విడిచే ముందు కూడా తన భాగస్వామి శైలజను చూడాలని తపించాడు. కానీ చూడకుండానే కన్ను మూశాడు. ఇన్నేళ్లుగా ఒకరినొకరుగా జీవించిన ఆ ఇద్దరిలో ఒకరు పయనమై వెళ్ళిపోగా ఒంటరిగా మిగిలిపోయిన ఆ గుండె కుంగిపోయింది. ప్రాణానికి ప్రాణంగా భావించిన భర్త ఒక్కసారిగా దూరం కావటంతో ఆ ఎడబాటును తట్టుకోలేకపోయింది. మళ్ళీ తన భర్తను చూడలేనన్న ఆలోచన ఆమెను మానసిక క్షోభకి గురిచేసింది. రోజంతా ఆయనతోనే ఉన్న జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ విలపించి విలపించి శనివారం అర్ధరాత్రి అదే 1:30 సమయంలో శైలజాకు కూడా గుండెపోటుతో కన్ను మూసింది. సరిగ్గా 24 గంటల వ్యవధిలోనే ఇద్దరూ ఒకేలా మరణించటం అందరినీ కలిచివేసింది. మృత్యువు కూడా మమ్మల్ని విడదీయలేదు అంటూ ఇద్దరు తమ తనువుని వదిలేశారు. మనసులుగా కలిసిపోయారని ధైర్యం చెప్పుకుంటూనే బంధువులు కన్నీరు పెట్టుకుంటున్నారు. Thank you for the watching. Please నా ఛానల్ విజిట్ చేయండి. మంచి మంచి devotional stories, motivation stories, real life అంతా ఉన్నాయి. మీకు కానీ నా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subcribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank.